ఎన్డీఏ నేతృత్వం అంటే చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం మీద ఇంకా అధికారం అని అంటే పూర్తిగా మన ఏమంటారు మన ఇంటి పెరట్లో ఉన్నట్లే అని చెప్పి భావిస్తున్నట్టున్నారు టీడీపీ జనసేన వాళ్ళు. బాబోయ్, నిజంగానే ఏ మాటగా మాటగా ఈ అతి చూడలేకున్నాం అబ్బా. పింఛన్లు పంపిణీ చేసే అధికారులు ఆటికి పోయారు, ప్రభుత్వ ఉద్యోగులు ఆటికి పోయారు, మొత్తం వీళ్ళే కనిపిస్తున్నారని అదొక లెక్క. అని నేను అడిగి నేను చూసాం మంత్రి గారి భార్య గారు, మంత్రి గారి భార్య గారికి ప్రోటోకాల్ ఏందో, మంత్రి గారి భార్య గారు వచ్చని చెప్పి అసెంట్ ఏమంటారు సివిల్ డ్రెస్లో ఎందుకు రాకూడదు, ఆయనకి ఏదెందుకు సెల్యూట్ చేసి పంపించాలో, మరి కాన్వాయ్ ఏందో మనకు అవేమీ అర్థం కావు. ప్రభుత్వం ఇస్తుందా డబ్బు, వైసీపీ ఇస్తుందా? మరి అదే ప్రశ్న వస్తుంది కదా, ప్రభుత్వం ఇస్తుందా డబ్బు, టీడీపీ ఇస్తుందా అని. మేడం లాజిక్ ఎట్లా మర్చిపోయారో సరే పోనీ అని అక్కడ దాగారా. తాజాగా చూసాం తిరుపతి నగరపాలక కమిషన్ మీటింగ్ జరిగితే కమిషనర్ గారు ఐఏఎస్ అతి అతిథి సింగ్ మేడం ఉన్నారు, ఇట్లా కూర్చున్నారు. ఈ పక్క చేరి ఒక ఆయన కూర్చున్నాడు, ఆయనే ప్రభుత్వ అధికారం. ఇక్కడ మేడం ఐఏఎస్ కూర్చున్నారంటే మినిమం ఆయన ఆర్టీఓను లేకపోతే ఇంకేమైనా ఉన్నత స్థాయి అధికారం అంటే కాదు. ఎమ్మెల్యేనా? కాదు. ఎమ్మెల్యేకి అన్న కొడుకు అంట అరణి శివకుమార్. ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులు ఉన్నారు కదా, ఆయనకు అన్న కొడుకు అట అరణి శివకుమార్. మరి అక్కడ నగరపాలక మీటింగ్ జరుగుతుంది, ఐఏఎస్ ఇక్కడ కూర్చున్నారు, ఈయనకి ఏమైనా డిస్కషన్ జరగాలంటే అటు సైడ్ కూర్చోవాలి, ఐఏఎస్ పక్కనే ఈయన సీట్ వేసుకొని కూర్చున్నారు. కూర్చుంటే కూర్చున్నారు, ఊరుకున్నారా? ఐఏఎస్ ఆ మేడం కమిషనర్ ఆమె పక్కనే కూర్చొని సీట్ వేసుకొని నగరపాలక కమిషన్లో నాకు తెలియకుండా ఏ పని జరగకూడదు, ప్రతిదీ నాకు తెలిసే జరగాలి. ఎందుకు తెలిసి జరగాలి? అయ్యి అన్నెవరు, ఈ అన్నకి ఎందుకు తెలియాలి? ఏదైనా ఉంటే లోపల లోపల చూసుకుంటారు. ఐఏఎస్ పక్కన కమిషనర్ పక్కన పెద్దగా సీట్ వేసుకొని ఐఏఎస్ ఇట్లా చూస్తూ ఉంది, ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన ఆదేశాలు ఇస్తున్నాడు. ఇదేం సిస్టము? అంటే అధికారం రావడం అంటే పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, భార్యలు, అన్నలు, అన్న కొడుకులు, అన్న పిల్లలు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో కంట్రోల్ చేయడమా? ఇదేంటి మరి? ప్రజలు ఇటువంటివి హర్షించకూడదు కదా. ఆయన ఐఏఎస్ అటు అలా ఎలా చే ఎలా ఎలా అలో చేశారు? ఆయన అట్లా మాట్లాడుతుంటే ఐఏఎస్ ఎందుకు కూర్చున్నారు? ఐఏఎస్ పక్కన సీట్ ఎందుకు? ఒక అఫీషియల్ కార్యక్రమంలో ఒక అఫీషియల్ కార్యక్రమంలో ఒక ఐఏఎస్ పక్కన సీట్ ఎందుకు? ఏదైనా చెప్పాలి అంటే అటు సైడ్ కూర్చొని చెప్పాలి. ఐఏఎస్ అట్లా చూసుకుంటూ కూర్చోంటే మరి ఆయన ఆదేశాలు ఎట్లా ఇస్తున్నారు? ఎట్లా అర్థం చేసుకోవాలి ఇవన్నీ? ఏమో అబ్బా, కొత్త రాజ్యాంగం అంటారు దీన్ని. అంటే ఇదేమైనా కొత్త కాన్స్టిట్యూషన్ వీళ్ళ కోసం ఏమైనా?